New year రోజు Tirumala లో ప్రమాదం జరిగింది. మొదటి ఘాట్ రోడ్లో ముప్పై నాలుగవ మలుపు దగ్గర కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో తమిళనాడుకు చెందిన భక్తులకు గాయాలయ్యాయి. న్యూ ఇయర్ రోజు Tirumala లో ప్రమాదం జరిగింది. మొదటి ఘాట్ రోడ్లో ముప్పై నాలుగవ మలుపు దగ్గర కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో తమిళనాడుకు చెందిన భక్తులకు గాయాలయ్యాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అడిగి తెలుసుకుందాం. ప్రసాద్, భక్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
స్వాతి, నూతన సంవత్సరాది ప్రారంభం రోజున మొదటి ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీవారిని నూతన సంవత్సర ప్రారంభం రోజున దర్శించుకోవడానికి తమిళనాడుకు చెందినటువంటి కాంచీపురం నుంచి భక్తులు ఆన్లైన్ లో మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు గతంలోనే ముందస్తుగానే నమోదు చేసుకున్నారు. వాళ్ళు ఇవాళ స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం అవుతున్నటువంటి సమయంలో ముప్పై నాలుగో మలుపు వద్ద వారు కారు ప్రమాదానికి గురైంది. ముందు వెళ్తున్నటువంటి వాహనాన్ని ఓవర్టేక్ చేస్తున్నటువంటి సమయంలో అదుపు తప్పడంతో రోడ్డు పక్కన బోల్తా పడింది. ఇదే ప్రమాదంలో భక్తులు స్వల్ప గాయాలతోనే బయటపడ్డారు. వారిని తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అందించిన అనంతరం తిరిగి వారిని స్వస్థలానికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరోవైపు వారు బోల్తా పడినటువంటి నేపథ్యంలో దాన్ని తరలించడానికి మాత్రం సమయం పట్టేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి టీటీడీకి సంబంధించినటువంటి విజిలెన్స్ అధికారులు పేర్కొంటున్నారు.
Right Mohan Prasad, thank you.